నెక్స్ట్ ఏంటి, రాజుగారికి రాజు కుర్చీ,
అవును సార్. గజపతి.
రాజుగారికి రాజు కుర్చీ అంతే కదా.
<chuckles>
అశోక్ గజపతి రాజు గారికి గోవా గవర్నర్గా ఇవ్వటం జరిగింది.
అశోక్
జనరల్గా అది ఎప్పుడో లాస్ట్ టైం ఎప్పుడో ప్రపోజల్ జరిగింది, బట్ అది మొత్తానికి ఎట్టకేలకి ఇప్పుడు అయింది.
అవును. హ్మ్.
అంటే జనరల్గా ఆయన ఎమ్మెల్యేగా, మంత్రిగా,
ఎంపీ.
కేంద్ర మంత్రిగా, ఎంపీగా ఆయన సుదీర్ఘంగా ఆయన పనిచేస్తున్నారు. రాజకీయాల్లో అజాత శత్రువుగా పేరు గడించిన వ్యక్తి.
హ్మ్.
ఆయనకు సంబంధించినటువంటిది నరేంద్ర మోదీ గారు చేసినటువంటి కామెంట్ ఏంటంటే, ఇలాంటి నిజాయితీపరుడైనటువంటి మంత్రి గారు, కేంద్ర మంత్రి గారు మా క్యాబినెట్లో ఉండటం మా అందరికీ గర్వకారణం, మాకు ఇదే విలువ అంటే అని చెప్పని ఆ రోజు అశోక్ గజపతిరాజు గారిని చూపించినటువంటి పరిస్థితి.
హ్మ్.
సరే, ఆయన కూడా ఇందాక మాట్లాడుతూ చాలా కీలకమైన అంశాలను తెలియజేశారు. నేను ఎప్పుడూ పదవుల కోసం వెళ్ళలేదు, పదవులు వచ్చినాయి, నాకు ఇంకోసారి సేవ చేసుకునేటువంటి అవకాశం దేశానికి వచ్చిందని చెప్పి కూడా మాట్లాడారు.
హ్మ్.
ఒకసారి ఆ బయట ఉన్నట్లుంది, బయట ప్లే చేయండి.
ఆ బయట ఉంది సార్. బయట ప్లీజ్.
ఎన్డీఏ ప్రభుత్వము, ప్రధానమంత్రి గారు, ఇది హోమ్ మినిస్ట్రీలో వస్తుంది కనుక హోమ్ మినిస్ట్రీ, అలాగే మా ముఖ్యమంత్రి ప్రస్తుతం చంద్రబాబు నాయుడు ఆయనతో కన్సల్ట్ చేసేటప్పుడు నా పేరు సజెస్ట్ చేయడము, వారు అంగీకరించడము, ఇదంతా మాకు ఆనందంగా ఉంది. మన తెలుగు వాళ్ళు ప్రైడ్ ఇప్పుడు పెంచే బాధ్యత కొంచెం పెరిగినట్లు అనిపిస్తూ ఉంది. సహకరించిన ప్రతి ఒక్కరికి మా ధన్యవాదాలు తెలుపుకుంటూ మేము ఈ కొత్త అసైన్మెంట్కి ఎదురు చూస్తూ ఉన్నాం.
ఈ కొత్త అసైన్మెంట్ గురించి చూస్తున్నా అని చెప్పని అశోక్ గజపతి రాజు గారు అంటం జరుగుతుంది.
శిరీష్, ఏంటి మొత్తానికి ఒక గవర్నర్ని తెలుగుదేశం పార్టీకి ఇచ్చినట్లు. సరే, అది కూడా ఆ సెలక్షన్ కూడా ఒక the best person select చేయటం.
హ్మ్.
వారి విషయంలో కేంద్రంలో కూడా మోడీ గారికి కానీ అమిత్ షా గారికి కానీ వారికి కూడా ఒక అభిప్రాయం కూడా ఉండటం ఏంటి, దీనివల్ల కొంత ఎట్లా చూడాలి?
అంటే నిజాయితీకి, అదేవిధంగా పెద్దరికానికి, అదేవిధంగా ఒక మంచితనానికి దక్కిన బహుమానంగా కూడా చూడొచ్చు. అశోక్ గజపతిరాజు గారు దాదాపు మూడున్నర నుంచి నాలుగు సంవత్సరాల వరకు కేంద్ర మంత్రిగా పనిచేశారు. ఆ కాలంలోనే ఇటు సహచర ఎంపీలతోటి కానీ, ఎన్డీఏ సంబంధించిన ప్రభుత్వంలో కానీ, ఆ తర్ అంటే ఎన్డీఏ వన్ సంబంధించిన ప్రభుత్వంలో కానీ, ఆ తర్వాత ఇటు మిగిలిన విపక్షాలతో కానీ వ్యవహరించిన తీరు కానీ, లేకపోతే సివిల్ సివిల్ ఏవియేషన్ మినిస్టర్గా ఆయన సుదీర్ఘకాలం కూడా పనిచేశారు. ఈ సందర్భంగా తనకున్న సంబంధాలు ఇవన్నీ కనుక చూసినట్లయితే ఆయన యొక్క నిజాయితీ, పనితీరు, క్రమశిక్షణ, హుందాతనం ఇవన్నీ కూడా చూసి ప్రధాని నరేంద్ర మోడీ లాంటి వాళ్ళు ముచ్చటపడడం కూడా జరిగింది. అయితే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు దీనికి సంబంధించిన ప్రతిపాదన అనేది కూడా చేశారు. అయితే కొంత ప్రాసెస్ కంప్లీట్ కావడానికి, రీషఫ్ల్ అదంతా చేయడానికి టైం పట్టింది. కానీ గోవా లాంటి రాష్ట్రానికి ఆయనకు గవర్నర్ పదవి అనేది కూడా ఇవ్వడం అనేది చాలా గొప్పతనం. ఈరోజు ఒక తెలుగు వ్యక్తి రిటైర్డ్ అవుతే మరొక తెలుగు వ్యక్తికి అవకాశం వస్తుంది. హర్యానా గవర్నర్గా సేవలు అందించిన బండారు దత్తాత్రేయ గారు ఈరోజు ఆయన పదవీ కాలం అనేది కూడా ముగిసింది. మరొక తెలుగు వాళ్ళకి అవకాశం కల్పించారు. ముఖ్యంగా ఇటు ఆంధ్రప్రదేశ్ నుంచి హరిబాబు గారు, కంభంపాటి హరిబాబు గారు ప్రస్తుతం ఒరిస్సా గవర్నర్గా కొనసాగుతున్నారు. ఇంద్రసేనారెడ్డి తెలంగాణ నుంచి గవర్నర్గా కూడా కొనసాగుతున్నారు. అశోక్ గజపతిరాజు గారికి అవకాశం రావడం అనేది కూడా ముఖ్యంగా ఆయనకు దక్కిన గౌరవంగా కూడా భావిస్తున్నారు. సో అలాంటి గవర్నర్ పదవి ఏంటంటే వివాదాస్పదమవుతున్న నేపథ్యంలో అలాంటి పదవికి ఒక హుందాగల వ్యక్తిని, ఒక మంచి గౌరవ మర్యాదలు కలిగిన వ్యక్తిని, ఒక పెద్ద మనిషిని ఎంపిక చేయడం అనేది నిజంగా పదవికి వన్నె తెచ్చిందని చెప్పి భావించవచ్చు. ఇటు గోవాలో పలు రాజకీయ పార్టీలు కానీ, లేకపోతే ఆయనతో సన్నిహిత సంబంధాలు ఉన్న వ్యక్తులు కానీ, ఆయనతో గతంలో కలిసి పనిచేసిన వాళ్ళు కానీ వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. దాదాపుగా ఇటు కేంద్ర మంత్రిగా ఎంపీగా అయిపోయిన తర్వాత, ఎంపీగా తన పదవీ కాలం అయిపోయిన తర్వాత కూడా ఆయన చాలా హుందాగా సామాన్య జీవితాన్ని కూడా గడిపారు. అంటే ఆడంబరాలకు పోకుండా నిరాడంబరమైన జీవితాన్ని, అంటే ఒక రాజవంశానికి సంబంధించిన వ్యక్తి అయినప్పటికీ కూడా నిరాడంబరమైన జీవితాన్ని కూడా గడుపుతూ కార్యకర్తలతో ఎప్పటిలాగానే మమేకమై party కోసం, ఆ కార్యకర్తల కోసం, ప్రజల కోసం కూడా పనిచేశారు.
Right
కాబట్టి ఈ సందర్భంలో ఆయనకు దక్కిన గౌరవం పట్ల చాలామంది చాలా ఆనందాన్ని కూడా వ్యక్తం చేయడం జరుగుతుంది.
రైట్ శిరీష్.